హలో హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు పప్పు గంగబాయిల మాకు చేస్తున్నాను. అది ముందుగా ఒక గ్లాసుడు పప్పు వేసుకొని కడిగి బాగా కడుక్కోవాలి. కడుక్కొని అందులో మంచినీళ్ళు వేసి పక్కన పెట్టి పప్పు నానుతుంది. తర్వాత ఆకు కోసుకొని అది చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పప్పులో వేసుకోవాలి. తర్వాత ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, టమాటా వేసుకోవాలండి. కోసుకొని వేసుకొని అందులో ఒక చెంచా కారం, ఒక చెంచా అర చెంచా ఉప్పు వేసుకొని మూత పెట్టి పొయ్యి మీద పెట్టాలి. పొయ్యి మీద పెట్టి అది విజిల్స్ వేసేలోపు పోపు సరుకులను అమర్చుకుందామండి. అది జీలకర్ర, ఆవాలు, మినపప్పు, మిర్చి, అలాగే ఎల్లుల్లిపాయలు, కరివేపాకు వేసుకొని పక్కన పెట్టాలి. ఈ విజిల్స్ అయిపోతున్నాయి కదా, విజిల్స్ అయిన తర్వాత ఒక బాణీ పొయ్యి మీద పెట్టి దానిలో ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేసుకొని పప్పుతో అప్పడాలు నంచుకుంటే బాగుంటుంది కదా, అందుకు అప్పడాలు వేస్తున్నాను. అప్పడాలు వేసుకున్న తర్వాత మనకి పోపు సరుకులు వేసి పోపు సరుకుల్లో పప్పు వేసి కలుపుకోవాలి. పప్పుని మెత్తగా మెదిపితే బాగోదండి. అది మామూలుగా ఎలా ఉడికింది అలా వేసుకుంటేనే బాగుంటుంది, మెత్తగా మెదపొద్దు. పప్పు కొంచెం పులుకుగా ఉంటే బాగుంటుందండి. అలాగే పప్పు వేసుకున్న తర్వాత కలుపుకొని మళ్ళీ ఉప్పు సరిపోయిందా లేదా అని చూసుకొని మళ్ళీ వేసుకోవాలండి. వేసుకుంటే చాలా బాగుంటుంది. బాగుంది గంగబాయిలో ఆకు, చాలా బాగుందండి పప్పు ఆకుకూరను. తర్వాత అన్నంలో వేసుకొని పప్పు, నెయ్యి, అప్పడం నంచుకొని తింటే చాలా బాగుంది. దాంతోపాటు మజ్జిగ కూడా తాగాలి, వేసవికాలం కదా, వేసవికాలం మజ్జిగ తాగితే చలవ చేస్తుంది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. ఓకేనా? Bye bye.